రెండు నిమిషాలు ఆగు, రెండు నిమిషాలు ఆగు.
ఈరోజు ప్రజాపాలన విజయోత్సవ సంబరాలలో మోర్తాడ్ టౌన్ కాంగ్రెస్ నాయకులు, రైతులు, మహిళా సంఘాలు మొత్తం ఉండి రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. సంవత్సరం గడుపుతున్న సంవత్సరం అయిపోతున్న నాటికి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయినప్పటికీ ఈనాటికి బస్సులు మహిళలకే కానీ బస్సు ఫ్రీలు, మహాలక్ష్మి పథకం కింద సిలిండరు, గ్యాస్ సిలిండర్ బుడ్డీలు కానీ, అదేవిధంగా రైతులకు రుణమాఫీ పది నెలల లోపే ఇరవై ఐదు లక్షల కుటుంబాలకు ఇరవై ఒక్క వేల కోట్ల నిధులు మంజూరు చేసి రైతులు రైతులు ఈ రోజున ఆనందం పంచుకుంటూ రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా సన్నధాన్యానికి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఆనాడు ఎలక్షన్లో చెప్పిందో ఈ ఈనాటికి అది అమలు చేయడం జరిగింది. దాని సందర్భంగా కూడా మోర్తాడ్ రైతాంగం ఇలా రేవంత్ రెడ్డి CM రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేసి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఈరోజు మోర్తాడ్ పట్టణంలో కాంగ్రెస్ ప్రభుత్వం సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. విజయోత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. విజయోత్సవాలు ఎందుకు జరుపుకుంటున్నామంటే గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలని వంచింది, అనేక మాటలు చెప్పి మోసం చేసింది. కనీసం మంత్రులకు సైతం కేసీఆర్ గారు టైం ఇయ్యని సందర్భం, నియంకృత నియంకృత పరిపాలన గత ప్రభుత్వంలో జరిగింది. కానీ ఈరోజు భిన్నంగా రేవంత్ రెడ్డి గారు సామాన్య ప్రజలకు కూడా అందు అందుబాటులో ఉంటుండ్రు సెక్రటేరియట్లో. అదేవిధంగా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి గ్యారంటీలు, ఆరు గ్యారంటీలు కూడా అమలు చేయడం జరుగుతుంది. ఇంకా ఒకటి రెండు నాలుగు విడతలుగా రుణమాఫీ చేశాం. ఇంకొక విడత అయితే పూర్తి స్థాయిలో రుణమాఫీ అవుతుంది. ఇంకెక్కడన్నా ఒకటిద్దరు తప్పిపోయింది ఉంటే కూడా రాబోయే కాలంలో ఎవరిని కూడా వదిలేకుండా లబ్ధిదారుల ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూర్చే విధంగా తప్పిపోయిన వారికి కూడా లబ్ధిదారులు చేర్చే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. లక్ష్యాన్ని చేరుకుంటాం. రెండవసారి కూడా ప్రభుత్వాన్ని తీసుకొచ్చే విధంగా రేవంత్ రెడ్డి గారు కృషి చేస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులారా, మీరు అధికారం వస్తుందనే కలలు కనకండి, మీరు మర్చిపోకండి. ఇరవై ఏళ్ళ దాకా ఈ ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ తప్ప ఇంకో ప్రభుత్వం రాదని మీకు హెచ్చరిక చేస్తా ఉన్నాను.
గ్రామంలో రేవంత్ రెడ్డి గారు సంవత్సరం పూర్తి చేసుకున్నందుకు ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పక్షాన నిలబడ్డటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం రైతు రుణమాఫీ కానీ, సన్నబడ్లకు ఐదు వందల బోనస్ కావచ్చు, ప్రతి విషయంలో సిలిండర్ ప్రతి విషయం ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చినందుకు రైతులు ఎంతో ఆనందంతో ఉన్నారు. రైతుల పక్షాన కాంగ్రెస్ ప్రభుత్వం ఉందని చెప్పి కూడా రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.